ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ధను లగ్నం, ధనురాశి. ఈ యొక్క ధనుస్సు వాళ్ళకి లగ్న చతుర్థాధిపతి గురువు ఆరో ఇంట్లో ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు తక్కువగా ఉండే లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి లోన్లు తొందరగా మంజూరవుతాయి. అలాగే మీకు ఏమైనా బకాయిలు ఏమైనా వసూలు అవ్వాలనుకుంటే ఈ సమయంలో ప్రయత్నిస్తే వసూలు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే మీకు మీరు ఎవరికైనా బకాయి పడ్డా ఈ సమయంలో మీరు తీర్చగలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా ప్రమోషన్లు కోసం ప్రయత్నించే వాళ్ళకి ప్రమోషన్స్, ధనపరమైన ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నించే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్, విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొంటారు. అలాగే మనీ రొటేషన్ మీ చేతిలోంచి బాగా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. అలాగే మీరు పుణ్యక్షేత్రాలకి ఎక్కువగా పాల్గొనడం, వేరే వారికి కూడా సహాయం చేయడం, సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. ధన అభివృద్ధి, ధనపరంగా బాగా ఇంప్రూవ్ అవ్వడము, మరియు చేతికి చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ చేతికి ధనం లభ్యమవడం లాంటి మంగళకరమైన పరిణామాల ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ద్వితీయ అర్థంలో అంటే 15, 18 తారీఖు తర్వాత వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహపరమైన అనుకూలత కలుగుతుంది. తొందరగా వివాహం అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ 15వ తారీఖు లోపలంటే కనుక లీగల్ పరంగా ప్రయత్నిస్తే కనుక కొద్దిగా అనుకూలత, అనుకూల ఫలితాలు, తీర్పులు, పరిణామాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. లాభాభివృద్ధి, ఆకస్మిక ధనపరమైన వ్యావహారికపరమైన లాభాలు చేకూరడం లాంటి మంగళ ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే కుటుంబ అభివృద్ధి, కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభించడం లాంటివి కనబడుతున్నాయి. అలాగే మాట మాత్రం ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడాలి. మాట పరంగా మాత్రం చాలా సమస్యలు, ఇబ్బందులు అధికంగా గోచరిస్తున్నాయి. టంగ్ స్లిప్ అవ్వడం, మాట వల్ల ఇబ్బందులు, సమస్యలు ఇదవడం, కొన్ని సీక్రెట్లు రివీల్ చేయడం వల్ల మీకు సమస్యలు రావడం, అలాగే ధనపరమైన ఖర్చులు అధికంగా కావడం, ఇలాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. కొన్ని కొన్ని చేతి దాకా వచ్చే కొన్ని కొన్ని అవకాశాలు అదృష్టం చేజారడం, ముఖ్యంగా శని దశ, శుక్రదశ, అంతర్దశలు నడిచినప్పుడు మాత్రం ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి. కాబట్టి ఆ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు.
అలాగే మీకు ఈ యొక్క లగ్నానికి రవి కూడా లగ్నంలోనే ఉండడం వల్ల కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందడం, శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత, మానసికంగా స్ట్రాంగ్గా ఉండడము, మీకు వేరే వాళ్ళ నుంచి వచ్చే సలహాలు కూడా సరైనవయ్యే అవకాశాలు, దాన్ని బట్టి మంచి నిర్ణయాలు తీసుకుని అనుకూలమైన ఫలితాలు పొందగలిగే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే ఈ పరమైన బెనిఫిట్లన్నీ కూడా పొందగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా రాహు అయిపోయి కేతు మహాదశ మిగిలినట్లయితే రాహుకేతులు ఇద్దరు కూడా మంచి యోగించి లాభిస్తారు. మంచి మంగళకరమైన శుభకరమైన ఫలితాలని పరిణామాలని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తొందరగా వృత్తిపరంగా మంచి ఇంప్రూవ్మెంట్ ఫాస్ట్గా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. వృత్తిపరంగా పై అధికారులు మీరు చెప్పిన మాట వినడము, మీరు ఏదైతే అనుకున్నారో దానికి కన్విన్స్ అయ్యి మీరు మీకు పరిపూర్ణంగా సహకరించగలిగే అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడం, మరియు కొనాలనుకుంటే మీరు అనుకున్న రేటుకి దగ్గరగా మీరు అనుకున్న వాస్తు కూడా, అనుకున్న ఫేసింగ్ వాస్తు ఇల్లు ఇట్లాంటివి లభించే అవకాశాలు ఉంటాయి. అమ్మాలనుకున్నా కానీ మీరు అనుకున్న రేటుకి దగ్గరగా భూములు, ఆ యొక్క ప్రాపర్టీస్ లేకపోతే స్థిరాస్తులు కానీ, కట్టిన ఇల్లు కానీ, అపార్ట్మెంట్లు కానీ ఇట్లాంటివి ఏమైనా అమ్మాలనుకున్నా కానీ మీరు అనుకున్న రేటుకి దగ్గరగా అవి అమ్ముడుపోయే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. సుఖ సంతోష అభివృద్ధి అవుతుంది. తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం, అనుకున్న పనులన్నీ కూడా కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా సకాలంలో పూర్తవడం, ఇట్లాంటి పరిణామాల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకాల ముందుగా కనుక మీకు కేతు వైపు రాహు మిగిలితే వాహన గండాలకి ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తిపరమైన టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. తల్లికి ఆరోగ్యం బాగోకపోవడం, సుఖ సంతోషాలు దెబ్బతింటడం, అంటే కొన్నిసార్లు ల్యాండ్ పరమైన లిటిగేషన్స్, ఇరుగు పరివారాలతో చికాకులు, తగాదాలు, ఇంట్లో కొద్దిగా చెదలు పెట్టడం, ఇట్లాంటి పరిణామాల ఫలితాలు ఇట్లాంటివి గోచరించే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ దోషాలన్నీ కూడా హరించబడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. దీని నిమిత్తం విశేషముగా మీరు సూర్యారాధన, సూర్యుడికి సంబంధించిన ఏమైనా స్తోత్రాలు చదువుకోవడం, స్వామివారికి సంబంధించిన గోధుమలతో చేసినటువంటి ఏవైనా పదార్థాలు, లేకపోతే ఏదైనా కానీ మామూలు గోధుమలతో చేసింది అయితే కొద్దిగా విశేషంగా ఉంటుంది. ఆ పదార్థాలు ఏమైనా నివేదనగా చేసి ఆ ప్రసాదంగా స్వీకరించడము, అలాగే విశేషముగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, సుదర్శన ఆరాధన ఇట్లాంటివి చేసుకోవడం వల్ల దోషాలని హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. అలాగే గోసేవ, గోవుకి ఏమైనా దానా తినిపిస్తూ ఉండటం ఇట్లాంటివి కూడా మీకు మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.
వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడం, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం అవడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం, ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచి చేకూరుతుంది. దానివల్ల కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే, వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్, ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము ఐదో ఇంట్లో, 11వ ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి 10 మందిని మెప్పించి ఒప్పించడం, ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతువైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక 21 సార్లు కానీ 54 సార్లు కానీ ఇలా జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనపడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే 3 9 టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం, ఇట్లాంటివన్నీ కూడా మీకు మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.